తమ్ముడు, ఇది ఎన్ని ఎకరాలు పెట్టినావు బొప్పాయి తోట?
బొప్పాయి వచ్చేసి 3.5 ఎకరా పెట్టినామన్న.
ఇది ఎకరాకు వచ్చేసి ఎన్ని చెట్లు పడతాయి?
ఎకరాకు వచ్చేసి 1000 మొక్కలు పడతాయి. మనం దగ్గర దగ్గర నాటుకుంటే 1100 మొక్కలు పడతాయి.
1100, 1100. అప్పటికి చెట్టుకి చెట్టుకి ఎంత ఎడల్పు?
చెట్టుకు చెట్టుకు వచ్చేసి, మొక్కకి మొక్కకు వచ్చేసి 5 అడుగులు పెట్టినాను. చెట్టుకి సాలుకు సాలుకు వచ్చేసి 6 అడుగులు పెట్టినా డిస్టెన్స్.
అవును. ఇది మొక్క రేట్ ఎంత పడింది?
రేట్ వచ్చేసి మనకి ట్రాన్స్పోర్ట్తో కలిపి 12 రూపాయలు మొక్క, ఒక మొక్క. అట్లా మనకి 3.5 ఎకరాకి వచ్చేసి 3500 మొక్కలు తెప్పించడం జరిగింది.
ఏడ తెచ్చినావు దీనిని?
ఈ మొక్కలు వచ్చేసి అనంతపురం దగ్గర ఒక చిన్న నర్సరీ ఉంది. ఆ నర్సరీ పేరు నాకు చిన్న కొంచెం ఐడియా లేదు. ఆ నర్సరీలో అనంతపురం నుంచి ట్రాన్స్పోర్ట్తో వాళ్ళు ఇక్కడ తెచ్చి ఇచ్చినారు. మనకి మొక్క వచ్చేసి 12 రూపాయలతో వాళ్ళు ఇక్కడ తెచ్చి వాళ్ళు ఇచ్చినారు ట్రాన్స్పోర్ట్.
తెచ్చినారు. దీని పేరు ఏం పేరు?
మొక్క పేరు వచ్చేసి 786 రెడ్ లేడీ అని అంటారు. మొక్క రకం వచ్చేసి 786 రెడ్ లేడీ రకం.
ఇది ఎన్ని రోజుల పంట వస్తుంది?
ఇది మొత్తం క్రాప్ వచ్చేసి నాటినప్పటి నుంచి మన క్రాప్ వచ్చేది 8 నెలలకు వస్తుంది. ప్రస్తుతం అయితే మనం మొక్క నాటి కరెక్ట్గా ఈ రోజుతో 3 నెలలు కంప్లీట్ అయిపోతుంది.
3 నెలలు అంటే ఉండాలా పంటకి?
ఇంకా 4 నెలలు మనం వెయిట్ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇట్లా పూత స్టార్ట్ అయింది. ఇంకా పూత కూడా చూపిస్తాను ఒకసారి. ఒక్కొక్కసారి క్లోజ్ చేసుకొని చూడండి, ఇంక ఇట్లా పూత వస్తుంది. ప్రస్తుతం అయితే చెట్టు హెల్తీగా వస్తుంది, బాగుంది మొక్క. వాతావరణం కూడా బాగానే ఉంది మనకు.
అవు తమ్ముడు, ఇది పూత మొక్క బాగుతుంది అంటున్నావు కదా, ఈ విధంగా రావడానికి నువ్వు మందులు ఏమేమి వేసినావు? ఏం భూముల మందులు ఏమి వేసినావు? దీనిలోకి షేర్ మందులు ఏమేమి కొట్టినావు? ఏం రకాలు కొట్టినావు?
ఇప్పుడు మనం మొక్కకైతే వైరస్ అనేది చాలా ఎక్కువ ఉంది. ఇప్పుడు ప్రస్తుతం అయితే రైతులు చాలా ఇబ్బంది పడుతున్నారు వైరస్ నుంచి.
అవులే.
ఈ వైరస్ కంట్రోల్ చేయడం అనేది చాలా కష్టమైన పని. అందునుంచే రైతులు దీన్ని నాటాలంటే కూడా చాలా ఆలోచన చేసి నాటుతున్నారు. కానీ నేను ఎందుకు ఇంత వైరస్ ఉన్న తర్వాత ఉన్నా కూడా నేను నాటడం జరిగిందంటే, నాను వచ్చేసి కెమికల్ మందులు వాడడం లేదు.
అవును.
నేను ఓన్లీ ఆర్గానిక్ మందులు మాత్రమే వాడుతున్నా.
అవులే.
ఆర్గానిక్ మందులు అంటే వెస్టేజ్ నుంచి ప్రొటాక్ట్, అగ్రి 82, మాస్, అది ప్రొటాక్ట్, హ్యూమిక్, అగ్రి గ్రానువల్స్, దానిలోకి భాగంగా DAP 28-28, గ్రోమర్లు ఇట్లా కొన్ని ఫర్టిలైజర్ నుంచి కూడా కొన్ని తెప్పించుకొని భూమికి స్ప్రే మందులు కానీ భూమి మందులు కానీ వేయడం జరిగింది. ఇప్పుడు మనకు బాగానే వెస్టేజ్ మందులు వాడడం వల్ల చెట్టుకైతే హెల్తీగా బాగా వస్తుంది మొక్క. వైరస్ను కూడా బాగా అధిగమించి చెట్టు బాగా ఎదుగుతుంది. వైరస్ కూడా ఏం లేదు ఇప్పటివరకు అయితే. బాగా తోట అయితే బాగా రావడం జరిగింది.
అవును, మేము కూడా వేరే వేరే తోటలు కూడా చూసినాం, అయినా బాగుంది.
అవును సార్, మనకైతే ఇది అగ్రి వెస్టేజ్ నుంచి మందులు ఆర్గానిక్ మందులు వాడుతున్నాం కాబట్టి చాలా చక్కగా చెట్టు మాత్రం చాలా చక్కగా వస్తుంది, బాగా వస్తుంది.
బాగా వస్తుంది.
అందు నుంచి మనం ఆర్గానిక్ మందులు వాడితే బాగా మంచిదని నా అభిప్రాయం.
బాగుంటుంది.
ఇక ముందరికి రావాలి.
తమ్ముడు, ఇప్పుడు బొప్పాయి తోట నాటినప్పటి నుంచి లేబర్ ఖర్చు, పంట అయిపోయేంత వరకు ఎంత ఖర్చు వస్తుంది దీనికి ఎకరాకు?
నాటినప్పటి నుంచి ఎకరాకు వచ్చేసి మొత్తం ఎకరాకు వచ్చేసి నాటినప్పటి నుంచి పండు మన చేతికి వచ్చేంత వరకు దగ్గర దగ్గర ఎకరాకు వచ్చేసి మినిమం ఎంత లేదంటే కూడా 70-80 వేలు ఈజీగా వస్తుంది ఎకరాకు, ఒక ఎకరాకు.
వస్తుంది. దీని పంట ఎంత వస్తుంది ఎకరాకు?
దీని పంట అంటే దిగుబడిని బట్టి మనకున్న మార్కెట్లో ట్రాన్స్పోర్ట్ అంటే రేటు, పండు రేటు బట్టి మనకి ఆదాయం అనేది చెప్పొచ్చు. అంటే దీన్ని ఎక్స్పెక్టేషన్ చేసేకైతే లేదు రైతుకి.
5 నిమిషాలు చాలు. నీ అందాజు పైన ఎంత లాభం రావచ్చు?
లాభాలు అనేది చాలా మనం చెప్పుకోలేము సార్. అది మామూలుగా అయితే ప్రస్తుతం అయితే మన ఆలోచన ప్రకారంగా మనకు మార్కెట్లో ఒక 10 నుంచి 10 పైన ఎంతవరకు పోయినా కానీ ఎంత ఏదో మనకి గిట్టుబాటు అయ్యేంత 10 పైన పోతే మనకు కొంచెం గిట్టుబాటు అయ్యి అంత ఇంత కూలి మనకు మిగులుతుందని ఆశతో నాటినాము. ఇంకా 10, 15 అట్లా పోయిందంటే కొంచెం దిగుబడి బాగా వచ్చి 15 అట్లా మధ్యలో వచ్చిందంటే కూడా రైతుకి ఎకరాకి 3 లక్షల దగ్గర దగ్గర వస్తాయి.
ఎంత వస్తుంది? ఓకే, ఓ లక్ష.
మనకి ఒకవేళ ట్రాన్స్పోర్ట్ మనకి పండు సరిగా రేటు పోకపోతే మనకి పెట్టిన పెట్టుబడి కూడా వెళ్ళకపోవచ్చు ఒక్కోసారి.
అవునా? పంట చేతికి వచ్చినాక నువ్వే అమ్ముతావా, ఎట్లా వ్యాపారస్తులు వస్తారా?
సార్ మనమే అమ్ముకునేది, రైతే అమ్ముకునేది అయితే చాలా కష్టం సార్. ఎందుకంటే మార్కెట్ మనకు దగ్గరలో లేదు. మరి డోన్కి మనకి పప్పాయ మార్కెట్ అయితే లేదు. మార్కెట్ అనేది చాలా కర్నూలులో దూరంగా ఉంది. మనకి ట్రాన్స్పోర్ట్కి చాలా ఇబ్బంది అవుతుంది కాబట్టి వ్యాపారస్తులే వచ్చి తోట దగ్గర కేజీ ఇంత అని మాట్లాడుకుంటారు. మాట్లాడుకుని వాళ్ళే కటింగ్ చేసుకొని వాళ్ళే లోడ్ చేసుకొని మనకి కేజీ ఇంత అని మాట్లాడుకొని వాళ్ళే కోసుకొని వాళ్ళే తీసుకొని వెళ్ళిపోతారు. మనకి అది మనకి రేటు బాగుందంటే ట్రాన్స్పోర్ట్ కూడా ఇప్పుడు కూలీలు అన్నీ మనకి పెట్టుకోలేము కదా సార్.
నీకు మేలేనా?
వాళ్ళే వచ్చి తీసుకొని పోతే మనకు కూడా కొంచెం సేఫ్టీగా ఉంటుంది రైతుకి.
తమ్ముడు, నీకు ఇప్పుడు నువ్వు ఇప్పుడే వేసినావా లేకుంటే ఇంతకు ముందర వేసినావా? ఏమన్నా అనుభవం నీకు?
మనకు అనుభవం అనేది సార్ మనకైతే ఎక్కువ ఏం లేదు, కానీ పోయిన సంవత్సరం కాక అటు సంవత్సరంలో మనకి పక్కన తోట వాళ్ళు పెట్టిండ్రి. వాళ్ళు వాళ్ళకి బాగా వేసి వాళ్ళకి తోట పంట బాగా వచ్చినందువల్ల మనం కూడా కొంచెం వాళ్ళు చెప్పడం వల్ల మనం కూడా వేసినాము. మనం పోయిన తూరి ఒకసారి పెట్టినాను, ఒక పంట పెట్టినాను. ఇది రెండో పంట. అనుభవం అనేది ఒక సంవత్సరం అనుభవం ఉందంతే.
తమ్ముడు, నువ్వు దీనిలోకి నీళ్లు ఏ విధంగా పెడతావు, మందులు ఏ విధంగా వేస్తావు?
<clears throat> మందులు వచ్చేసి మన ఫర్టిలైజర్ మందులు వచ్చేసి బ్యాగ్లో 50 కేజీల బ్యాగ్లు వచ్చేసి చెట్టు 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 దగ్గర చెట్టుకు ఒక 50 గ్రాములు 100 గ్రాములు అట్లా చెట్టు చెట్టు దగ్గర చెట్టు చెట్టు దగ్గర వేసుకుంటూ పోయి దాన్ని వేసేస్తాము. మళ్ళీ డ్రిప్ మందు వచ్చేసి డ్రిప్పులు వచ్చేసి డ్రిప్లో డ్రిప్ మందులు కానీ అట్లాంటివి నీళ్ళు కానీ వాటర్ కానీ అన్ని దీనిలోనే వదులుతాము.
అవులే.
ఇదే చెట్టు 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 కాడ మొక్కలు ఉంటుంది అనమాట, బొక్కలు ఉంటాయి. ఇదే కూరగాయల డ్రిప్ మనం వేసింది అయితే మామూలుగా అయితే చెట్టు చెట్టు దగ్గర బొక్కలు ఉంటాయి. ఆ కూరగాయల డ్రిప్ కాదు మనం వేసింది, కూరగాయల డ్రిప్ కాబట్టి ప్రతి చోట నీళ్ళు వాడుతూనే ఉంటాయి. ఏర్లు అనేది గర్రున ఈ సైడ్ ఈ ఆకు ఎంతవరకు అయితే వచ్చి ఉంటుందో అంతవరకు ఈ ఏర్లు అనేది ఉంటాయి. కాబట్టి మందు ఇక్కడ ఏ రేసాటైనా నీళ్ళు వాడినా కానీ మందు వేసినా కానీ చెట్టుకు అందు తీసుకుంటుంది.
ఏం చేపలు పట్టాల దీనికి నీళ్ళు?
చెట్టు వయసును బట్టి మనం నీళ్ళు కూడా తీసుకోవాల్సి వస్తుంది. చెట్టు చిన్నగా ఉన్నప్పుడు వచ్చేసి 1 అవర్ కానీ హాఫ్ అన్ అవర్ కానీ వదులుకోవాలి. ఇట్లా చెట్టు ఎక్కువ పెరిగినప్పుడు మాత్రం ఒక 2 అవర్స్ కానీ 3 అవర్స్ కానీ వదులుకున్న చెట్టు తీసుకోగలుగుతుంది.
బాగుంటుంది.
దగ్గర నుంచి.
తమ్ముడు, ఇప్పుడు రైతులు ఒకవేళ వేసుకున్నాలని కయాస ఉంటే నువ్వు రైతులకి సలహాలు ఏం చెప్పగలుగుతావు?
నా సలహా అయితే నేనైతే బొప్పాయి మొక్క అనేది ఎర్ర పొలం కానీ ఇక్కడ రేగడి పొలం కానీ నీళ్లు ఆగని నీళ్లు నిలబడిన చోట బొప్పాయి మొక్క ప్లాంటేషన్ చేసుకుంటే చాలా మంచిది.
అవులే.
ఇంకోటి ఏంటంటే వాటర్ చాలా ఇంపార్టెంట్ ఈ మొక్కకి, బొప్పాయి మొక్కకి వాటర్ చాలా ఎక్కువ ఉన్న చోట మాత్రమే వేసుకుంటే బాగా మంచిది. వాటర్ తక్కువ ఉండడం వల్ల చెట్టు ఎదగదు, చెట్టు కాయ దిగుబడి తక్కువ వస్తుంది. కాబట్టి నా సలహా ఏమంటే నీళ్ళు ఎక్కువ ఉన్న చోట మంచి పొలం ఉన్న చోట వేసుకుంటే ప్లాంటేషన్ బాగా మంచిగా వస్తుంది. రేటు కొంచెం అటు ఇటునే చెప్పలేము కానీ రైతుకి మాత్రం రిస్క్ లేకుండా పంట అయితే చాలా చాలా చక్కగా చేసుకోగలుగుతారు.
బాగుంటుంది. మరి
కూలీలు కూడా ఎక్కువ మంది తగలరు అనమాట. తక్కువ కూలీలు ఉన్నా కూడా, ఇద్దరు ముగ్గురు ఉన్నా కూడా పొలాన్ని మెయింటైన్ చేసుకోవచ్చు. ఓన్లీ గడ్డి మందులు కానీ, ఇక్కడ ఓన్లీ డ్రిప్ మందులు కానీ, స్ప్రేయింగ్ మాత్రం మనం చేసుకోగలుగుతాము. ఇంకా కూలీలు అయితే ఏముండదు. ట్రాన్స్పోర్ట్, పండు ట్రాన్స్పోర్ట్ వచ్చేసి వ్యాపారస్తులు వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు. దానిలో ఆ విషయంలో అయితే మనకి ఏం ఇబ్బంది ఏమి ఉండదు. ఇంకా వచ్చేసి మనకి ముఖ్యంగా ఏంది, మనకి గడ్డి పడకుండా చూసుకున్నామంటే ఆటోమేటిక్గా వైరస్ అనేది చెట్టు రాదు.
రాదు.
మనం మందులు కూడా మనం ఆర్గానిక్ మందులు వాడితే చాలా ఇంకా చాలా మంచిగా ఉంటుంది.
బాగుంటుంది.
మనం కెమికల్ వాడడం వల్ల మనం వాళ్ళు ఏదేదో ఇస్తారు. కెమికల్ వాడితే అప్పటికి బాగుంటుంది, కానీ మళ్ళీ వెంటనే రీఓపెన్ అవుతుంది అనమాట అది వైరస్ అనేది. సో నాకు తెలిసినంత వరకు నా అనుభవంలో చెప్తున్నా, ఆర్గానిక్ మందులు చాలా బెస్ట్ అండ్ బెస్ట్. వెస్టేజ్ మందులు చాలా నా వరకు నేను బాగా మంచిగా వాడినాను కాబట్టి, నా వరకు వెస్టేజ్ మందులు బాగా పనిచేసినాయి కాబట్టి ఆ మందుల వరకు నేను గ్యారంటీగా చెప్పగలుగుతున్నా. మందులు బాగా పనిచేసినాయి. ఆ మందులు వాడితే ప్రతి ఒక్కరికి రిజల్ట్ అనేది వస్తుంది.
ఎవరైనా చేసే సమాధానం చెప్తావా?
నాకు కాంటాక్ట్ అయితే నా వీడియో మీద నా నెంబర్ ఉంటుంది. ఎవరైనా ఫోన్ చేయండి. నేను వాళ్ళకి రైతులకి మాత్రం సలహా ఖచ్చితంగా ఎప్పటికీ ఏంటి ఎప్పుడు ఫోన్ చేసినా నీకు వాళ్ళకి సలహా ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నా. రైతులందరికీ నా సలహా ఏమిటంటే, వీడియో పైన నా నెంబర్ ఉంటుంది. ఆ నెంబర్కి నా ఛానల్లో మెసేజ్ చేస్తే, వాట్సాప్ ద్వారా కానీ మెసేజ్ చేస్తే వాళ్ళకి నేను రిప్లై ఇస్తాను. ఎట్లా చేయాలి, ఎట్లా మందులు, ఏ మందులు వాడుకోవాలి, ఎలా ఉంటుంది అనేది నేను మొత్తం వాళ్ళకి రిప్లై ఇస్తాను ఖచ్చితంగా. వాళ్ళు కొంచెం నాకు కూడా లైక్ చేసి సపోర్ట్ చేస్తే వాళ్ళకి కూడా చాలా సంతోషంగా ఉంటుందని హ్యాపీ ఆలోచన.
రైతే రాజు ఛానల్ నుంచి వచ్చిన రైతుని అడగడం జరిగింది. చాలా చక్కగా వివరించారు. ఇది బొప్పాయి తోట గురించి అన్ని విధాలుగా బాగా చెప్పడం జరిగింది. కాబట్టి మీరు కూడా నా వీడియో ఉంటుంది, దానిపైన నంబర్ ఉంటుంది, నా నంబర్ ఉంటుంది. యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఉంటుంది. మీరు ఎవరన్నా కావాలనుకుంటే మీరు నంబర్కి మెసేజ్ పెడితే నేను సలహాలు ఇస్తుంటాను. ఇంకా ఈ బొప్పాయి తోటలే కాకుండా వేరే తోటలు కూడా నేను ఛానళ్ళ గురించి మనం వేరే వేరే రకరకాల తోటల గురించి కూడా వీడియోలు తీస్తుంటాము. నా వీడియోలు వస్తుంటవి. దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుతున్నా. ఇట్లు మీ రైతే రాజు ఛానల్.